Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్ధ రూప తండియ వారిగే మూవీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందంటూ చాలాసార్లు మనం చెప్పుకున్న విషయమే. అయితే ఈరోజు సోషల్ మీడియాలో తీర్ధ రూప తండియ వారిగే మూవీ కంప్లీట్ డీటెయిల్స్ గురించి కొన్ని పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాటి గురించి మనం కూడా చూద్దాం. తీర్ధ రూప తండియ వారిగే మూవీ ఎలా ఉంది అంటే, సినిమా షూటింగ్ ఇప్పుడు పూర్తయింది. 2 రోజులు ప్యాచ్ వర్క్ ఉంది. పనితో పాటు సినిమా డబ్బింగ్ కూడా పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. అంతా అనుకున్నట్లు జరుగుతుంది. కానీ ఆగస్టులో విడుదల దశకు చేరుకుంటామని రమణహల్లి జగన్నాథ్ గారు అన్నారట. తెలుగులో ఇప్పటికే టెలివిజన్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న కన్నడ కుర్రాడు నిహార్ ముఖేష్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు ఈ మూవీలో. వృత్తిరీత్యా డాక్టర్ అయిన రవీంద్ర విజయ్ the family man మరియు మధురం చిత్రాల్లో తెలుగు మరియు తమిళాల్లో సుపరిచితుడు. మా చిత్రంలో కూడా ఒక ముఖ్యమైన పాత్రను పోషించారు ఈయన. అతనితో పాటు రాజేష్ నటరంగం ఈ చిత్రంలో ఉన్నారు. శ్రీ శుభమస్తు సీరియల్ నుండి అజిత్ హండే ఉన్నారు. అష్మిత ఉంది. రచనా ఇంద్ర హీరోయిన్ పాత్ర పోషిస్తున్నారు. స్వాతి ఉంది. మా చిత్రంలో చాలామంది ఉన్నారని దర్శకుడు పంచుకున్నారు ఆ విషయాల్ని. హలుండా స్వస్థలం సితార కన్నడ సినిమాల్లోకి తిరిగి వచ్చారు. సితార మేడం మొదట కథ చెప్పినప్పుడు నేనే ఎందుకు అని అడిగారు. సినిమా మొత్తం తల్లి చుట్టూ తిరుగుతుంది కాబట్టి తండ్రికి తీర్థరూప అనే పేరు ఎందుకు పెట్టారని అడిగింది. నేను ఆమెకు వివరించినప్పుడు ఆమె అంగీకరించింది. కథ విని ఆమె చాలా సంతోషంగా ఉంది. ఆమె పరిశ్రమలో కొంతమంది మా అదగతి రాది సినిమా గురించి ఆమెతో మాట్లాడారు. కాబట్టి ఆమె దాన్ని చాలా ఇష్టపడి మా సినిమాని నిర్మించారు. ఆమె పాత్రతో ఆమె చాలా సంతోషంగా ఉంది. ఆమె భావోద్వేగపరంగా కనెక్ట్ అయ్యే పాత్రని రమణహల్లి జగన్నాథ్ గారు అన్నారు. మా కథలో ఎక్కువ భాగం ముదిగేరిలోనే జరుగుతుంది. అందుకే షూటింగ్ 25 రోజుల పాటు ముదిగేరిలోనే జరిగింది. కొన్ని సన్నివేశాలు బెంగళూరు మరియు మైసూరులో చిత్రీకరించారు. ఈ చిత్రాన్ని కేరళ, మేఘాలయ, చిరపుంజి, గౌహతి మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా చిత్రీకరించారని దర్శకుడు రమణహల్లి జగన్నాథ్ గారు తెలిపారు. ఈసారి మీ నుండి మేము ఆశించవచ్చు జీవితాన్ని వచ్చిన విధంగా అంగీకరించడం ఈ సినిమాలో సందేశం. ఇది ఒక భావోద్వేగ ప్రయాణం. ఇక్కడ కూడా అదే రకమైన భావోద్వేగాన్ని ఆశించవచ్చు. మేము సినిమా టైటిల్ని ఆవిష్కరించినప్పుడు మేము డీవీజీ అదృష్టాన్ని గుర్తు చేసుకున్నాం మరియు ఆనంద మార్గాన్ని వేడండి అనే లైన్ ఉపయోగించాం. అదే మా సినిమా ఆశ కూడా. టైటిల్ సూచించినట్లుగా ఇది ఒక తండ్రి బాల్యం గురించిన కథ. పితృత్వం యొక్క విలువను తెలియజేసే సినిమా మా తండ్రులకు తీర్థయాత్ర లాంటిది. ఇది మొత్తం కుటుంబంతో కలిసి చూడగలిగే సినిమా అని రమణహల్లి జగన్నాథ్ గారు ఫిల్మీ బీట్ కన్నడకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మొత్తం ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన పిక్స్ అన్నీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.